Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. సుధీర్ చంద్ర స్మృతులను ఈరోజు చూద్దాం. నాకు అతి చిన్నతనంలోనే మాతృదేవి సాన్నిధ్య భాగ్యం లభించింది. నా తండ్రి, నాయనమ్మ మొదలైన వారంతా మాతృదేవికి పరిచయస్తులే. జైరాంబాటిలో మాతృదేవి కోసం కట్టిన కొత్త ఇంట్లో మా నాయనమ్మ పని మనిషిగా ఉండేది. రోజూ ఇల్లు ఊడ్చటం, బట్టలు ఉతకటం ఇలాంటి పనులన్నీ ఆమె చేసేది. అందువల్ల రోజూ నాయనమ్మతో మాతృదేవి ఇంటికి వెళ్ళే అదృష్టం నాకు కలిగింది. నా పట్ల మాతృదేవి ఎంతో ఆప్యాయంగా ఉండేవారు. రాత్రి గురుదేవులకు నైవేద్యం చేసిన ప్రసాదంలో కొంత స్వయంగా మాతృదేవి విడిగా తీసి మర్నాడు నాకు ఇచ్చేవారు. ఆ ప్రసాదం కోసమే నేను రోజూ నాయనమ్మతో వెళ్ళేవాణ్ణి. మా నాన్నకు చదువు లేనందువల్ల వస్తువులు లెక్క కట్టడం సరిగా తెలియదు. దాంతో అనేక సందర్భాలలో ఆయన మోసపోయేవాడు. అందువల్ల మాతృదేవి మా నాయనమ్మతో, ఇదిగో చూడు, మీ మనవడిని చదివించు, అతడు చదవాలి అని చెప్పేవారు. నా తల మీద చేయి ఉంచి దీవించారు. చదువులేని తండ్రికి జన్మించి జైరాంబాటి వంటి కుగ్రామం నుండి కలకత్తా విశ్వవిద్యాలయంలో స్నాతకోత్తర విద్యను అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అభ్యసించే భాగ్యం నాకు మాతృదేవి దీవెన వల్ల మాత్రమే కలిగిందని నా దృఢ విశ్వాసం. మాతృదేవి పాదపద్మాలను పద్మాలతో శ్రీ శారదానంద స్వామి అర్చించటం నేను చాలాసార్లు చూశాను. చిన్నవాణ్ణి కదా, అందువల్ల ఈమె ఎవరు, సాధు సన్యాసులు కూడా ఈమెను ఎందుకు పూజిస్తున్నారు అనుకునేవాణ్ణిని. అప్పట్లో ఈ విషయాలు గ్రహించే శక్తి నాకు లేదు. ఆ రోజుల్లో గ్రామంలో పాఠశాలలు లేవు. అందుకని చిన్నపిల్లలకు ఒక ప్రాథమిక పాఠశాలను ప్రారంభించటానికి మాతృదేవి ఏర్పాట్లు చేశారు. ఉపాధ్యాయుల జీతాలకు కూడా ఆమె ఏర్పాట్లు చేశారు. బందిపోటు దొంగ అయిన అంజద్ అప్పుడప్పుడు మాతృదేవిని చూడటానికి వచ్చేవాడు. అతణ్ణి చూస్తేనే నాకెంతో భయం వేసేది. కానీ మాతృదేవి అతణ్ణి ఆప్యాయంగా పలకరించి ఇంట్లోకి పిలిచి తినడానికి ఏదైనా పెట్టేవారు. చాలాసార్లు ఇలా జరగటం నేను చూశాను. ప్రతి ఏటా జగద్ధాత్రి పూజా సమయంలో మాతృదేవి గ్రామస్తులందరినీ పిలిచి వారందరికీ కడుపారా భోజనం పెట్టించేవారు. ఆ ఏర్పాట్లను స్వయంగా ఆమె చూసుకునేవారు. ప్రతి గ్రామస్తుని పట్ల మాతృదేవి కనబరిచే ఆప్యాయత వర్ణనాతీతం.
ఏమైనా ఒక ప్రగాఢ విశ్వాసం మాత్రం నా మనసులో చోటు చేసుకొని ఉంది. నేను మాతృదేవిని దర్శించాను, ఆమె పాదపద్మాలను స్పృశించాను. అందువల్ల నాకు ముక్తి తప్పక లభిస్తుంది. దీన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు.